నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నమస్తే తమ్మి. పెట్రోల్ కృష్ణ.
ఏ ఊరు?
గోవిందాపల్లి.
గోవిందాయపల్లి. ఎన్ని ఎకరాలు పత్తి పెట్టినారన్న మొత్తం?
తొమ్మిది ఎకరాలు.
ఆ?
తొమ్మిది ఎకరాలు.
తొమ్మిది ఎకరాలు పత్తి పెట్టినారు. తొమ్మిది ఎకరాలు ఎన్ని రకాల ఇత్తులు నాటినారు?
ఆదిరా, రబీన్.
ఆ. అదిరా రాబిన్ పెట్టినారు. మొత్తము మందులు కొట్టినారా? తొమ్మిది ఎకరాలకు తొమ్మిది ఎకరాల తొమ్మిది ఎకరాలకు మొత్తం మందు కొట్టినారు.
మందులు కొట్టినాం కొట్టినాం మొత్తం తొమ్మిది ఎకరాలకు తొమ్మిది ఎకరాలకు మందు కొట్టినా.
మందు కొట్టినావు. ఏమేమి మందులు కొట్టినావు?
రెండో కి- ఒకటో కిట్టు, రెండో కిట్టు, మూడో కిట్టు.
ఆ. ఆ. ఇవేనా?
ఇవే.
ఒకటి VEERUS D one D two D three మూడు కిట్లు కొట్టినారు దీనికే.
ఆ, మూడు కిట్లు మూడు కిట్లు కొట్టినా.
ఈ కిట్టు రిజల్ట్ బాగుందా?
బాగానే ఉంది.
ఈ డి త్రీ ఎన్ని రోజులు కొట్టి?
అది బా- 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 ఐదు రోజులే.
ఈ కిట్టు కొట్టి ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులే.
కొట్ట ముందుకు ఏమేమి ఉన్నది, కొట్టిన తర్వాత ఏమేమి ఉంది?
కొట్టక ముందు తేనె బంక, దోమ, అది లబ్బరి పురుగు, అది ప- అది ఏంది బుడల పురుగు ఉన్నది, అన్ని పోయినాయి ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్. పేనుబంక, దోమ, పురుగు అంతా పోయింది.
అన్ని పోయినాయి, అన్ని పోయినాయి. ఉమ్. అంతా పోయింది.
బ- ఇది కొట్టిన ఐదు రోజుల తర్వాత.
ఐదు రోజుల తర్వాత.
కొట్ట ముందుకు ఎట్లున్నది?
కొట్టక ముందు ఆకు మొగ్గు మడత ముడత ఉన్నది.
ఉమ్, ఆ, ఉమ్, మంచిగా పెరిగింది.
ఇప్పుడు తేటగా అయింది. ఒక జానెడు పెరిగింది. మంచిగా అయింది.
డి త్రీ కిట్టు మంచిగా ఉన్నాయి.
మంచిగా ఉంది.
ఇది రై- రైతులందరూ వాడుకోవచ్చా?
రైతులు అందరూ వాడుకోవచ్చు.